హైదరాబాద్ కు చెందినటువంటి ఒక బడా వ్యాపారవేత్త ఐపీఎల్లో ఫిక్సింగ్ కి ప్రయత్నించడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. IPL జట్ల ఓనర్లు, ప్లేయర్లు, కోచ్లను ట్రాప్ చేసేందుకు ప్రయత్నించినట్టుగా తెలుస్తోంది. అతడి పట్ల అప్రమత్తంగా ఉండాలని IPL ఫ్రాంచైజీలకు సూచించింది bcci. సదరు వ్యక్తికి బుకీలతో సంబంధాలున్నాయన్నటువంటి bcci అతడు ఎవరినైనా సరే సంప్రదిస్తే తమకు వెంటనే రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్ కు చెందినటువంటి ఒక బడా వ్యాపారవేత్త ఐపీఎల్లో ఫిక్సింగ్ కి ప్రయత్నించడం ప్రస్తుతం కలకలం రేపుతోంది. IPL జట్ల ఓనర్లు, ప్లేయర్లు, కోచ్లను ట్రాప్ చేసేందుకు ప్రయత్నించినట్టుగా తెలుస్తోంది. అతడి పట్ల అలర్ట్ గా ఉండాలని IPL ఫ్రాంచైజీలకు కూడా సూచించింది bcci. అయితే సదరు వ్యక్తికి బుకీలతో సంబంధాలున్నాయంటోంది bcci. అతడు ఎవరినైనా సరే సంప్రదిస్తే కనుక తమకు వెంటనే రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
నళిని, IPL ఈ సీజన్ లో మ్యాచ్ లో ఆల్మోస్ట్ లీగ్ మ్యాచెస్ ముగింపు స్టేజ్ కు చేరుకున్నాయి. ఆల్మోస్ట్ IPL కూడా సగానికి చేరుకుంది. ప్రశాంతంగా ఈ సీజన్ సాగుతున్నటువంటి వేళ ఒక పెద్ద బాంబు పేల్చింది bcci. IPL లో హైదరాబాద్ కు చెందినటువంటి ఓ బడా వ్యాపారవేత్త ఫిక్సింగ్ కి పాల్పడుతున్నారు అని చెప్పి ఇప్పటికే టీమ్స్ అన్నింటినీ కూడా అలర్ట్ చేసింది. ప్రతి టీం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్ కు చెందినటువంటి ఒక వ్యాపారవేత్తకు ప్లేయర్స్ తో డైరెక్ట్ కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి. కొంతమంది ఫ్రాంచైజీ ఓనర్లకు కూడా ఆ వ్యాపారవేత్త బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఏ టీం ను అంత ఈజీగా నమ్మలేము, ఏ ప్లేయర్ ను కూడా అంత గుడ్డిగా నమ్మలేము అని చెప్పి ప్రతి ఒక్క ప్లేయర్ పట్ల ఆయా ఫ్రాంచైజీలు అలర్ట్ గా ఉండాలని చెప్పి సూచించింది. ఇక ఫ్రాంచైజీ ఓనర్లతో కూడా ఆ వ్యాపారవేత్తకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి మిగతా టీం ఫ్రాంచైజీ ఓనర్లు కూడా అలర్ట్ గా ఉండాలి. ఎవరైనా ఫ్రాంచైజీ ఓనర్ వచ్చి మీకు ఫిక్సింగ్ ఆరోపణలు, ఫిక్సింగ్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకొని వచ్చినా లేకపోతే బుకీలను ఎవరినైనా పరిచయం చేసే ప్రయత్నం చేసినా కూడా వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా bcci ఎంటైర్ ఫ్రాంచైజీలు అన్నిటికీ సూచించింది. అయితే ఒక రెండు టీమ్స్ ఫ్రాంచైజీలు కలిసి కూడా ఆ రెండు టీమ్స్ మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్ లో ఫిక్సింగ్ కు పాల్పడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి bcci కూడా ఇప్పటికే అలర్ట్ అయింది. ప్రతి జరుగుతున్నటువంటి ప్రతి మ్యాచ్ పట్ల క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఇప్పుడు నిన్న జరిగినటువంటి మ్యాచ్ లో కూడా మనం చూస్తే కోల్కతా నైట్ రైడర్స్ పంజాబ్ కింగ్స్ మధ్య కోల్కతా నైట్ రైడర్స్ చాలా స్ట్రాంగ్ గా టీమ్ గా ఉంది. కేవలం నూట పదకొండు రన్ల టార్గెట్ ను చేస్ చేయలేకపోయింది. పది ఓవర్లలో లేకపోతే కనీసం తొమ్మిది ఓవర్లలోనే టార్గెట్ చేస్ చేస్తుందని అందరూ క్రికెట్ ఫ్యాన్స్ భావించారు. ఎంటైర్ IPL హిస్టరీలో ప్రతి మ్యాచ్ లో కూడా కేకేఆర్ లాంటి టీమ్ కి చాలా తక్కువ స్కోర్. కానీ నిన్న కేవలం నూట పదకొండు రన్స్ కూడా కొట్టలేకపోయింది, వెంట వెంటనే వికెట్లు కోల్పోయింది. ఇలాంటి మ్యాచెస్ ను చూసినప్పుడు సగటు క్రీడాభిమానికి ఈజీగా అనిపిస్తుంది, ఇది ఖచ్చితంగా IPL అంటేనే ఫిక్సింగ్ మ్యాచ్, నిన్న కేకేఆర్ పూర్తిగా అమ్ముడు పోయింది అనేటటువంటి ఉద్దేశానికి కూడా వచ్చారు. ఇలాంటి టైంలోనే bcci ఇట్లా ఫ్రాంచైజీలను అన్నింటినీ కూడా అలర్ట్ చేయడం పైన ప్రతి మ్యాచ్ లో ఇలాంటివే జరుగుతున్నాయి కాబోలు అని చెప్పి కూడా, ఎందుకంటే పంజాబ్ కింగ్స్ గతంలో సన్ రైజర్స్ ఆడినప్పుడు అంటే లాస్ట్ మ్యాచ్ హైదరాబాద్ వేదికగా ఆడినప్పుడు చూస్తే టూ ఫార్టీ సిక్స్ రన్స్ చేసింది. కానీ నిన్న కేవలం నూట పదకొండు రన్లు మాత్రమే చేసి ఆల్అౌట్ అయింది. అంటే ఒక టూ ఫార్టీ సిక్స్ రన్స్ చేసినటువంటి టీమేనా నిన్న కేవలం హండ్రెడ్ రన్స్ కూడా చేయలేకపోయింది అని చూస్తే ఖచ్చితంగా ఇందులో ఫిక్సింగ్ కి పాల్పడి ఉంటారు అని కూడా కొన్ని మ్యాచ్లను చూస్తే అర్థమవుతుంది. సో ఇలాంటి టైంలో bcci ఇలాంటి ప్రకటన చేయడం పైన కూడా ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. మరి హైదరాబాద్ కు చెందినటువంటి వ్యాపారవేత్త ఎవరు అనేది కనీసం bcci ఒక క్లూ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆ వ్యాపారవేత్త అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే ఫ్రాంచైజీలతో తను ఏమైనా కాంటాక్ట్ అయి ఉన్నాడా, లేకపోతే ఎవరైనా ప్లేయర్లను తను డైరెక్ట్ గా కానీ లేకపోతే ఇండైరెక్ట్ గా కలిసే పని ఏమైనా చేశాడనే దానిపైన కూడా ఎంక్వైరీ జరుపుతోంది నళిని.
Right yes right Ravi, thank you for the update.